Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి న్యూ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. నల్ల శనగలు అలాగే రైస్ కాంబినేషన్లో ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోబోతున్నాము. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి ఎలాంటి చట్నీస్ కానీ సాసులు కానీ ఏవి అవసరం లేకుండా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని డైరెక్ట్గా తినేంత రుచిగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు నల్ల శనగల్ని వేసుకోవాలి. ఒక కప్పు శనగలకి హాఫ్ కప్పు వరకు రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇవి ఒక హాఫ్ కప్పు వరకు శనగలల్లో వేసిన తర్వాత రెండింటిని ఒకసారి కలిపి ఇందులో వాటర్ పోసి ఒక 2-3 సార్లు అయినా బాగా కడగాలి. ఇలా బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి వీటిని ఒక 6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టానండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నట్లయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు ఈ బౌల్పై మూత తీసి చూద్దాము. శనగలు అలాగే రైస్ అనేది బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో నుండి వాటర్ని వంపేసి చూడండి, మనకి శనగలు నానిన తర్వాత ఉబ్బుతాయండి, చక్కగా ఉబ్బిపోయాయి. రైస్ కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ 5-6 తీసుకున్నానండి. మీడియం సైజ్ కట్టంత కొత్తిమీరని వేర్లు కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న శనగలు రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ పిండిని 2 వాయిలుగా పట్టానండి. సగం వరకు రైస్ శనగల్ని వేసి కొన్ని వాటర్ పోయాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పల్చగా చేసుకోకూడదండి, పిండి అనేది కొంచెం తిక్కుగానే ఉండాలి. వాటర్ని ఒకేసారి కాకుండా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మిగిలిన రైస్ శనగల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిగిలిన అన్ని శనగలు రైస్ని వేసిన తర్వాత ఇందులోనే ఇంకొంచెం కొత్తిమీరని వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన ఈ పిండినంతా కూడా ఇలా బౌల్లోకి తీసుకుందాం. సన్నగా తురిమి పెట్టుకున్న గాజర్ వేసుకున్నాను. మీరు క్యారెట్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ మీడియం సైజ్ గాజర్ ఒకటి తీసుకున్నాను. దీన్ని సన్నగా తురిమి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం కొంచెమే వేసుకోండి, మిక్సీలోకి వేసుకున్నాం కాబట్టి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే చిటికెడంతా పసుపు వేసుకోవాలి. చిటికెడంతా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది ఆప్షనల్ మాత్రమే, కానీ ఇలా కొంచెం లైట్గా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ తోటి చాలా రుచిగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. అచ్చం ఆమ్లెట్ తిన్నట్టే ఉంటుంది. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్, పసుపు, మసాలా ఉంది కదా, ఇదంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసిన తర్వాత కొన్ని వాటర్ని పోసి బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక బాండి పెట్టుకోవాలి. ఇలా నేనైతే నాన్ స్టిక్ బాండి తీసుకున్నాను. ఇది వేడైన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకే ఆయిల్ పోయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో కొన్ని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఫ్రై కాకముందుకే ఇలా వేసుకున్న వెంటనే పిండిని ఒకసారి కలుపుకొని ఒక 2-3 గరిటెల వరకు పిండిని ఇలా బాండీలోకి తీసుకుందాం. బాండీలో వేసిన తర్వాత అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన పిండి పచ్చిదంతా కూడా ఉడికిపోయి ఆరినట్టు అయిందండి. పైన పిండి ఇలా ఆరినట్లయితే దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. ఇలా ఒక గరిటెతో రెండో వైపు తిరగతిప్పేసిన తర్వాత బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. రెండు సైడ్లు కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు ఇలా తిప్పుకుంటూ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇంకొకటి వేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ పోసి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మనం బాండీ అంచులు పట్టుకొని సెట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని నువ్వులు పోయాలి. ఒక పావు టీ స్పూన్ వరకు నువ్వుల్ని ఇందులో వేసిన తర్వాత ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకొని 2-3 గరిటెల వరకు పిండిని బాండీలో వేసిన తర్వాత అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. కొంచెం పల్చగా అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి.
ఉడికిన తర్వాత పైన ఆరినట్లు అవుతుందండి. అలా వచ్చిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ కూడా ఆయిల్ పోసి మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఉడికిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయింది, మంచి కలర్లోకి కూడా వచ్చింది. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకొని అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. టమాటా చట్నీ లేకపోతే పల్లీ లేదా పుట్నాల చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.